ఈరోజు క్రిస్పీగా సింపుల్గా తయారు చేసుకునే egg పొరుటు రెసిపీ చూద్దాము. ఇది అట్టులాగా ఉంటుంది, అడుగున కొంచెం క్రిస్పీగా ఉంటుంది, ఇక్కడ లోపలేమో చాలా సాఫ్ట్గా ఉంటుంది. టేస్ట్ అయితే మాత్రం రెగ్యులర్గా చేసుకునే పొరుటుకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. 10 వరకు వెల్లుల్లి రెమ్మలు, ఇంకా ఒక టీ స్పూన్ వరకు కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుని దంచుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారంని తీసేసుకుని పక్కన ఉంచుకుని కూర రెడీ చేసుకుందాము. మనకి టేస్ట్ అంతా కూడా ఈ వెల్లుల్లి కారంలోనే ఉంటుంది. మనకి మామూలుగా రెగ్యులర్గా చేసుకునే కూర కన్నా ఇలా తయారు చేసుకుంటే బాగుంటుంది. అందంగా ఉన్న ప్యాన్ తీసుకుని దానిలోకి ఒక 2 గరిటెల వరకు నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే కూర టేస్ట్ బాగుంటుంది. నూనె వేడయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, ఇంకా ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. ఆవాలు చిటపటమంటూ వేగిన తర్వాత దీంట్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర కాడలతో సహా వేసేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గాలి అంటే కొంచెం పసుపు ఉప్పు వేసేస్తే త్వరగా మగ్గిపోతాయి. ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి అంతే. మనం ఈ వెల్లుల్లి కారంలోకి ఉప్పు వేసాం కదా, అందులోకి మళ్ళీ ఎగ్స్ వేసాక కూడా ఎగ్స్లో వేసుకుంటాము. అందుకని ఇందులో మాత్రం ఒక పావు టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. నూనె కొంచెం ఎక్కువగానే వేసుకున్నాము, అలాగే ఉల్లిపాయ ముక్కలు తక్కువ వేస్తున్నాం కాబట్టి మనం మూత పెట్టకుండానే చక్కగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి కారం వేసేసుకోవాలి.
ఈ ఉల్లిపాయలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఈ వెల్లుల్లిపాయ కాబట్టి ముద్దలాగా ఉంటుంది, అందుకని కలవాలి. ఇలాగా గరిటతో కొంచెం నలుపుకుంటూ కలిపితే కలిసిపోతుంది. పై ఏమన్నా పచ్చి ఉన్నా కానీ మనం ఈ వెల్లుల్లి వేయించేటప్పటికి, వెల్లుల్లి కారం వేయించేటప్పటికి ఉల్లిపాయ కూడా ఇలా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 కోడిగుడ్లు ఇలా కలపకుండా వేసుకోవాలి. ఇలా ఎగ్స్ని కలపకుండా ఇలానే ఉంచేసి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక్క 2 నిమిషాలు ఇలా ఉడికించుకున్న తర్వాత మూత తీసుకుని ఇలా టర్న్ చేసుకోవాలి. అడుగున కొంచెం మాడినట్టుగా ఉంటుంది కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. చూడ్డానికి నల్లగా మాడినట్టుగా ఉంటుంది కానీ టేస్ట్ అయితే కలుపుకుంటే క్రిస్పీగా ఉండి చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసుకుంటే కనుక ఒక 2 కోడిగుడ్లతో చేసుకుని అప్పుడు బాగుంది, మీకు నచ్చింది, మాడినట్టు ఉన్నా కానీ బాగుంది అనుకుంటే అప్పుడు ఎక్కువగా చేసుకోవచ్చు. ఇప్పుడు రెండో వైపు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇలా పెద్దగా ఉన్న ముక్కల్ని కొంచెం చిన్నగా చేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సరిపోకపోతే కొంచెం సాల్ట్ని వేసుకోవాలి. ఇంకా లాస్ట్లో కొంచెం కారం కలుపుకుంటే స్పైసీగా బాగుంటుంది. అంతే అండి, Egg Recipe రెడీ అయిపోయింది. ఈ egg పొరుటు మనం ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఇలా చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది.